Hello guys, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకైతే బిస్కెట్ బంగారం వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల ఏడు వందల రూపాయలు అయితే పడుతుంది ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్. అలాగే మనం చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు కాసు ఎనిమిది గ్రాముల కాసు బంగారం వచ్చేసి మనకి అరవై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు అయితే పడుతుందండి మనకి. నిన్నటి మీద రేట్ అయితే తగ్గింది మనకి. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం eleven point six six four grams వచ్చేసి మనకి ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు అయితే పడుతుంది మనకి ఈరోజు. అలాగే ఇరవై రెండు క్యారెట్లు వస్తువు తయారు చేసుకుని వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకి ఇరవై రెండు క్యారెట్లు ఏడు వేల ఎనభై రూపాయలు అయితే పడుతుంది. అలాగే మనం నెక్స్ట్ చూసుకుంటే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు ఎనిమిది గ్రాములు కాసు బంగారం వచ్చేసి యాభై ఆరు వేల ఆరు వందల నలభై రూపాయలు అయితే పడుతుందండి. అలాగే మనం నెక్స్ట్ చూసుకుంటే ఇరవై రెండు క్యారెట్లు తులం eleven point six six four grams వచ్చేసి మనకి ఎనభై రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే పడుతుంది. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.